హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా అర్లబండ గ్రామంలో మజ్జిగవారి ఏరియాలో మజ్జిగవారి గణేష్ దగ్గర లడ్డు వేలం పాట మరియు టెంకాయ వేలం పాట కూడా పాడుతున్నారు. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది. పూర్తిగా చూసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి.
ఇక్కడ లడ్డు వేలం పాట పాడడం జరుగుతుంది. ఏ మళ్ళీ సరే, ఇక్కడ లడ్డు వేలం పాట పాడడం జరుగుతుంది. గోవుల అనిమేష్ పదకొండు వేల వంద రూపాయలు ఒకటోసారి. గుడేం దేవరాజ్ పదమూడు వేల వంద రూపాయలు ఒకటోసారి. గోవుల అనిమేష్ పద్నాలుగు వేల వంద రూపాయలు ఒకటోసారి.
పద్నాలుగు అయిపోయింది మామ.
మజ్జిగ నిత్యానంద పదహైదు వేల వంద రూపాయలు ఒకటోసారి. మజ్జిగ నిత్యానంద పదహైదు వేల వంద రూపాయలు ఒకటోసారి. తర్వాత వచ్చేసి మజ్జిగ ఆంజనేయ పదహారు వేల వంద రూపాయలు ఒకటోసారి. మజ్జిగ ఆంజనేయ పదహారు వేల వంద రూపాయలు ఒకటోసారి. ఏ బాబా మాట్లాడకండి. పదహారు వేల వంద రూపాయలు మజ్జిగ ఆంజనేయ ఒకటోసారి. మజ్జిగ నిత్యానంద పదిహేడు వేల వంద రూపాయలు ఒకటోసారి. మజ్జిగ నిత్యానంద గౌల అన్మేష్ పద్దెనిమిది వేల వంద రూపాయలు ఒకటోసారి. గౌల అన్మేష్ గౌల అన్మేష్ పద్దెనిమిది వేల వంద రూపాయలు ఒకటోసారి. గౌల అన్మేష్ పద్దెనిమిది వేల వంద రూపాయలు రెండోసారి. పంతొమ్మిది వేల వంద రూపాయలు మజ్జిగ నిత్యానంద ఒకటోసారి.
యాభై వేల వరకు టార్గెట్. చిన్న మారే ఇరవై వేలు ఒక రూపాయలు.
మజ్జిగ నిత్యానంద పంతొమ్మిది వేల వంద రూపాయలు రెండోసారి.
వద్దనా కావాలనా? ఇరవై వేలు ఒక రూపాయి.
అందరికి దయాంటే వద్దు లేదు.
ఆ, రెడీ రావాలి.
రెడ్డి ఇరవై వేలు ఒక రూపాయి.
అందరి దగ్గర తేండి.
రెడీ. మజ్జిగ నిత్యానంద పంతొమ్మిది వేల వంద రూపాయలు మూడోసారి క్లబ్. ఏ అట్లా ఉండు. సరే, మజ్జిగ వారి ఏరియాలోన లడ్డు వేలంపాటు వచ్చేసి మజ్జిగ నిత్యానంద తీసుకోవడం జరిగింది.
ఒకటి
ఇక్కడ వేలంపాటు వచ్చేసి పంతొమ్మిది వేల వంద రూపాయలు పోవడం జరిగింది. కనుక వాళ్ళకి ఒకసారి అందరూ క్లాప్స్ తో ధన్యవాదాలు కోరుతున్నాం.
ఏ సన్మాన్ ఒల్లి మీద కండువా
టెంకాయ టెంకాయ
కాదా? ఏం డ్రమ్స్ పిల్ల పిల్ల మరి పిల్లని వస్తా.
స్టాప్ చేయరా. టెంకాయ వచ్చేసి రెండు వేల వంద రూపాయలు. ఫోటోగ్రాఫర్ కృష్ణప్ప నేనే ఒకటోసారి రెండు వేల వంద రూపాయలు ఫోటోగ్రాఫర్ కృష్ణప్ప.
రెండున్నర అనిమేష.
రెడీ. గోవుల అన్మేష్ రెండు వేల ఐదు వందలు టెంకాయ వేలం పాటు ఒకటోసారి. గోవుల అన్మేష్ టెంకాయ వేలం పాటు రెండు వేల ఐదు వందలు రెండోసారి.
ఏం టెక్నాలజీ కానీ చేయంలో
మూడు వేలు సిద్ధరామప్ప.
మజ్జిగ సిద్ధరామప్ప డని డని ఒక్క రూపాయి ఒకటోసారి. మజ్జిగ సిద్ధరామప్ప డని, మజ్జిగ సిద్ధరామప్ప డని మూడు వేల ఒక్క రూపాయి రెండోసారి. మజ్జిగ ఆంజనేయ మూడు వేల వంద ఒకటోసారి. ఈయనే
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల వంద రూపాయలు.
సిద్ధరామప్ప మూడు వేల ఐదు వందలు.
మూడు వేలు రెండు వందల మూడు వేలు రెండు వందలు.
మూడు వేల ఐదు వందలు.
మజ్జిగ సిద్ధరామప్ప డని మూడు వేల రెండు వందలు ఒకటో.
ఎన్నూరే ఎన్నూరే నూరే వద్దు ఎక్కువ.
నాలుగు వేలు అంట అనిమేష.
పాడగల హుసేన్ మూడు వేల ఐదు వందలు రెండోసారి.
ఎంత ఎంత మనం అనకూడదు. వాడు ఓపిక ఉన్నంత వాడు అడుగుతుంది.
ఏ, నువ్వుగా ఉంటావా లేదా? మూడు వేల ఐదు వందలు పాడగల హుసేన్ రెండోసారి రావాలి.
ఏయ్ వద్దా.
ఇంకోసారి అవకాశం ఉంది, ఇంతటితో ముగించేస్తా.
నానే పోతున్నాను.
పాడగల హుసేన్ మూడు వేల ఐదు వందలు మూడోసారి.